H five మీడియాకి స్వాగతం. ఆపద సమయంలో రక్తం ఇచ్చి ఆదుకున్న రక్తదాతలు ప్రాణదాతలని బెల్లంపల్లి ఆర్టీఓ హరికృష్ణ అన్నారు. జనహిత సేవా సమితి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో బెల్లంపల్లి పట్టణంలోని స్థానిక తాపీ సంఘం భవనంలో శనివారం నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని ఆర్టీఓ సందర్శించారు. ఈ సందర్భంగా ఆర్టీఓ మాట్లాడుతూ రక్తదానం చేస్తే ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన వారు అవుతారని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడానికి ముందుకు రావాలన్నారు. తలసేమియా వ్యాధిగ్రస్తులు, డయాలసిస్ రోగులు ఎంతో ఇబ్బందులు పడుతున్నారని రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం గర్వించదగ్గ విషయమన్నారు. అనంతరం రక్తదానం చేసిన వారికి ప్రశంసా పత్రాలను అందించారు. రెండు వందల యూనిట్లకు పైగా రక్తం సేకరించినట్లు నిర్వాహకులు తెలిపారు.
మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన మరియు దానం చేస్తున్న శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరము ప్రతి ఒక్క వ్యక్తి నాలుగు దాకా రక్తదానం చేస్తూ ఖచ్చితంగా అందరూ రక్తదానం చేసి తలసేమియా లాంటి బాధితులకు ఆదుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించిన జనసేన సభ్యులు మరొకసారి శుభాకాంక్షలు. Thank you.